ఈ సమాజం ఇద్దరే ఇద్దరు వల్ల పాడైపోతుంది. ఎవరో తెలుసా? ఒకటి, అన్నీ తెలిసి ఏమీ మాట్లాడకుండా ఉండడం, లేదా ఏమీ తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళిద్దరే. మనలో చాలా మందికి చాలా విషయాలు తెలుసు. ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, దేవుడు మనందరికీ గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు, చాలా టాలెంట్స్ ఇచ్చాడు. మనం మాట్లాడితే లోకమే మారిపోద్ది. మనం మాట్లాడితే సమాజంలో గొప్పగా మంచి జరుగుతూ ఉంటుంది. కానీ మనకు అన్నీ తెలిసినా మనం మాట్లాడట్లే. భయం అయి ఉండొచ్చు, పరిస్థితులు అయి ఉండొచ్చు. కానీ నీవు మాట్లాడితే లోకం మారుతుంది, మంచిగా ఉంటుంది. కానీ లోకంలో చాలా మంది ఉన్నారండి, ఏమీ తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ వల్ల అస్సలు ప్రయోజనం లేదు. ఈరోజు నీవు నేను మాట్లాడడం దేవుడు కోరుకుంటున్నాడు. నీవు నేను లోకానికి సాయపడడం దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ ఇప్పటి వరకు మీరు ఏం తెలియకుండా మాట్లాడుతున్నారా? ఈరోజు తెలుసుకొని మాట్లాడడానికి ప్రయత్నించండి. ఇప్పటి వరకు తెలిసి కూడా మాట్లాడలేకపోతున్నారా? అయితే తెలిసినది మాట్లాడి అనేక మంది జీవితాలకి మార్చడానికి ప్రయత్నించండి.